ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ధనవంతులు అవ్వడం ఎవరికి ఇష్టం ఉండదండి? అందరికీ ఇష్టం ఉంటుంది. అయితే మనం ధనవంతులు అయ్యే ముందు కొన్ని సంకేతాలు మనకు కనబడతాయి. ఆ సంకేతాలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు పూర్తిగా చూడండి. వివరాల్లోకి వెళ్తే లక్ష్మీదేవిని ధనలక్ష్మి అని కూడా అంటారు. ఎవరి ఇంట్లో అయితే లక్ష్మీదేవి నివాసం ఉంటుందో వారి ఇంట్లో ధనధాన్యం అనేది మనకు ఎప్పుడు కొరత ఉండదు. అలాగే వారి జీవితంలో సుఖశాంతులను ఎప్పుడు కలిగే ఉంటారు. ప్రతిదినము శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి పూజలు చేసినప్పుడు కూడా ధనము వస్తుంది. అదే రీతిగా శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి కృపతో ధనధాన్యములతో పాటు సమాజంలో వారికి మంచి గౌరవ మర్యాదలు దొరుకుతాయి. అలాంటి వారికి కీర్తి ప్రతిష్టలు నలుదిక్కులా వ్యాపిస్తాయి. జ్యోతిష్య శాస్త్రంలో చెప్పబడిన రీతిగా ఏ వ్యక్తి మీద అయితే లక్ష్మీదేవి కృప మెండుగా ఉంటుందో ఆ వ్యక్తికి ధనం కూడా అధికంగా రావడానికి ఆస్కారం ఉంటుంది. దానికి ముందు శుభ సంకేతాలు కనిపిస్తాయి. మీకు కూడా అలాంటి సంకేతాలు కనిపిస్తే మంచి జరుగుతుందని అర్థం చేసుకోవాలి. మొదటి శుభ సంకేతం ఏమిటంటే అనుకోకుండా మీ ఇంటికి నల్లని చీమలు వచ్చి వరుస కట్టి మీ ఇంట్లో ఏమైనా తినడం మొదలు పెడితే మీ ఇంటికి లక్ష్మీదేవి వస్తుందని మరియు అపారమైన ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. మరియు అనుకోకుండా మీ ఇంట్లో నల్లని చీమలు కనబడితే అది కూడా శుభ సంకేతం. మీ జీవితంలో ఏదైనా ఒక లాభదాయకమైన మార్పు జరుగుతుందని అర్థం మరియు మీ కుటుంబమునకు మేలు కలుగుతుందని సంకేతం. అంతేకాకుండా నిర్ణయించిన కాలం వరకు అవి వస్తూ ఉంటాయి. అవి రావడం శుభసూచకంగా భావించి వాటికి ఆహారముగా పిండి వేస్తూ ఉండాలి. రెండవ శుభ సంకేతం, పక్షులు ఒక చెట్టు మీద తమ గూడు కట్టుకోవడం కోసం ఎంతో ఇష్టపడతాయి. కానీ ఆ రోజుల్లో ఒక స్థానం అని లేకుండా ఇండ్ల మీద కూడా గూడు కట్టుకుంటాయి. పక్షులు గూడు కట్టుకోవడం మన ఇండ్లలో కూడా చూస్తాము మరియు తేనె తట్టు కట్టడం కూడా చూస్తాము. పురుగు గూడు కట్టుకోవడం, పక్షి గూడు కట్టుకోవడం శుభ సంకేతాన్ని ఇస్తాయి. వాస్తుశాస్త్రంలో పక్షి, పురుగు ఇంట్లో గూడు కట్టుకోవడం శుభదాయకమని రాయబడింది. అప్పుడు మీ ఇంటికి లక్ష్మీదేవి యొక్క ఆగమనం ఉంటుందని తెలుసుకోవాలి. మూడవ శుభ సంకేతం ఏమిటంటే మామూలుగా బల్లి ఇంట్లోకి వస్తే బయటకు వెళ్ళగొట్టడానికి ప్రయత్నిస్తారు. బల్లి ఇంట్లో కనిపిస్తే శుభదాయకమని చాలా తక్కువ మందికి తెలుసు. శాస్త్రాలలో బల్లిని లక్ష్మీదేవి రూపము అని వర్ణించబడింది. అందుకే బల్లి ఇంట్లో కనబడడం శుభదాయకమని చెప్పాలి. మరియు పూజగది మీద బల్లి కనబడినప్పుడు సౌభాగ్యం అని అనుకోవాలి. ఎందుకంటే మీకు ఆశ్చర్యకరమైన ఫలము దొరుకుతుందని అర్థం. బల్లిని చాలా మంది అశుభంగా భావిస్తారు. దానిని వెళ్ళగొట్టడానికి ఉపాయం వెతుకుతారు. కానీ ఇంట్లో అనుకోకుండా బల్లి కనబడడం శుభదాయకం.
ఒకేసారి మూడు బల్లులు కనబడడం కూడా శుభదాయకమే. ఇది కూడా లక్ష్మీదేవి రావడానికి సంకేతమే. మరియు ఒక బల్లిని ఇంకొక బల్లి వెంబడించేటప్పుడు చూసినప్పుడు ఆ ఇల్లు అభివృద్ధిలో రాబోతుందని, దీపావళి రోజు బల్లిని తులసి చెట్టు దగ్గర చూసినప్పుడు అత్యంత శుభదాయకమని అర్థం. అపారమైన ధనము లభిస్తుందని సంకేతం. నాలుగవ శుభ సంకేతం ఏమనగా, మామూలుగా మన అరచేతిలో గాని అరికాలలో గాని దురద పెట్టడం అంతగా పట్టించుకోము. కానీ మన పెద్దలు అంటారు, అరచేతిలో అరికాలలో దురద పెట్టడం శుభ సంకేతం అని అంటారు. కానీ మనము దాని విషయం అంతలా పట్టించుకోము. కానీ సాముద్రిక శాస్త్రము శకుని శాస్త్రంలో చాలా ప్రాముఖ్యంగా విషయం తెలుపబడింది. అరచేతిలో దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలగవచ్చు, లేక ధనము వలన హాని కూడా కలగవచ్చు. అయితే ఇక్కడ మనం ఏ చెయ్యి దురద పెడితే ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు ధనప్రాప్తి కలుగుతుందని అర్థం. మరియు అతి తొందరలోనే ఎక్కడి నుండి అయినా ధనప్రాప్తి కలుగుతుందని తెలుసుకోవాలి. ఎప్పుడైనా ఎడమ చెయ్యి దురద పెట్టినప్పుడు మంచి లాభం కలుగుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఐదవ శుభ సంకేతం ఏమనగా, కలలో చీపురు, గుడ్లగూబ, పిల్లనగ్రోవి, ఏనుగు, ముంగిస, శంఖం, బల్లి, నక్షత్రము, పాము కనబడితే ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక ఆరవ శుభ సంకేతం ఏమనగా, ఉదయం సాయంత్రంలో శంఖము ఊదిన శబ్దం వినబడినచో అది లక్ష్మీదేవి ఆగమన సంకేతం. ఇక ఏడవ శుభ సంకేతం ఏమనగా, ఎప్పుడైనా మీరు ఇంటి నుండి బయలుదేరినప్పుడు చెరుకు కనబడితే అది కూడా ధనప్రాప్తి సంకేతం అని గమనించాలి. ఇక ఎనిమిదో శుభ సంకేతం, గుడ్లగూబను లక్ష్మీదేవి వాహనం అని అంటారు. గుడ్లగూబ గురించి మన సమాజంలో అనేక విధాలుగా చెప్పుకుంటారు. గుడ్లగూబను రాత్రుల రాజు అని కూడా అంటారు. శకునం శాస్త్రం ప్రకారం గుడ్లగూబ కనిపించడం ఒక దగ్గర శుభసూచకమని, మరొక దగ్గర అశుభ సూచకమని అంటారు. మరియు ఎప్పుడైనా మనం తీర్థయాత్రకు వెళ్ళినప్పుడు గుడ్లగూబ కనబడితే ధనప్రాప్తి సంకేతమని గ్రహించాలి. అయితే గుడ్లగూబను చెడుగా భావిస్తే ఇంటి అభివృద్ధి ఆగిపోతుంది. ఇక తొమ్మిదవ శుభ సంకేతం ఏమనగా, మనం ఏ పని మీదనైనా బయటకు వెళ్ళినప్పుడు కుక్క తన నోటిలో శాకాహారం గాని రొట్టె గాని తీసుకువెళ్తున్నట్టు కనబడితే మీకు ఎక్కడి నుండైనా ధనప్రాప్తి కలుగుతుందని సంకేతం. ఇక పదవ శుభ సంకేతం, మీరు ఉదయమే బయటకు వెళ్తున్నప్పుడు ఊడ్చేవారు కనబడినట్లయితే మీరు తొందరలోనే ధనవంతులు అవుతారని సంకేతం. కలలు కనడం సామాన్య విషయమే. కలలు చాలా మంది కంటారు. రాత్రులు ఎక్కువగా కలలు వస్తూ ఉంటాయి. కొన్ని చెడు కలలు ఉంటాయి, కొన్ని మంచి కలలు కూడా ఉంటాయి. కలలో మనమే వస్తున్నట్లు లేక ఊడ్చేవారిని చూసినట్టు కనబడితే ఇది కూడా ధనప్రాప్తి కలిగే సంకేతమే. హిందూ మతంలో చీపురు గురించి ఎంతో విశేషమైన గుర్తింపు ఉన్నది.
చీపురుని శుభ అశుభ సంకేతంగా భావిస్తారు. చీపురుని లక్ష్మీదేవి రూపంగా కూడా భావిస్తారు. మీకు ఇలాంటి కలలు కూడా వచ్చినట్లయితే ధనప్రాప్తి కలిగే సంకేతమని భావించాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మరొక వీడియో కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.